హాయ్ అండి అందరికీ, welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మస్తాన్ బి గోరింటాకంతా తెంపుకొని వచ్చినావు చాలా అని అనుకుంటున్నారేమో. ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికే వీడియో. ఇంకా వీడియో చూస్తే ఇంకా పూర్తిగా అర్థమవుతుందండి. ఇంకొచ్చేసి పిల్లలకి కోన్ పెట్టాలంటే భయపడుతున్నారా? అస్సలు భయపడకండి, ఈ వీడియో చూడండి. అస్సలు భయపడకుండా ఇంట్లోనే మనమే స్వయంగా కోన్ తయారు చేసుకోవడం ఎలా అన్నది ఈ వీడియోలో ఉంది. ఇంకా గోరింటాకు అయితే తెంపుకొచ్చానండి. బాగా అది వాష్ చేసేసి నీళ్ళల్లో కడిగేసి ఇలా మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు నిమ్మ చెక్క అయితే పిండేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే నిమ్మ చెక్క పిండేయాలి. ఇంకా అలాగే పక్కన టీ ఆకు కొంచెం కాంచుకొని నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలండి. అది కొంచెం ఈ గోరింటాకులో ఆ టీ ఆకు నీళ్ళు అయితే వేయాలి. ఇప్పుడు వేసేసి మిక్సీ అయితే పట్టేయాలి. వీడియో మొత్తం చూడండి, చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది వీడియో. ఇంట్లోనే కోన్ తయారు చేసుకోవడం వివరంగా ఉందండి. ఇంకా మిక్సీ అయితే పట్టేసినాను. ఇలా నున్నగా అయితే పట్టేయాలి. మనం ఆకు తెంపుకొచ్చినప్పుడు అస్సలు పుల్లలు లేకుండా తీసేయాలండి. మొత్తం ఆకులు మాత్రమే ఉండాలి, అప్పుడే కోనుకు బాగా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇలా అయితే నున్నగా అయితే మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే ఇది కోన్ తయారు చేద్దాం, ఎలానో చూసేద్దామా. ఇదిగో చూడండి, చిన్నపిల్లల డైపర్ కవర్స్ అయితే ఉన్నాయి. మా నాకైతే ఇవి ఉన్నాయి ఇంట్లో ప్రస్తుతానికి. ఇదైతే నేను కట్ చేసుకుండేస్తున్నాను. ఎలా కావాలనో అలా అయితే కోనుకు సరిపడా అయితే పీసులుగా చూడండి, ఇంక ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇది చుట్టడానికైతే వైట్ టేప్ కావాలండి. వైట్ టేప్ అయితే నా దగ్గర లేదు. ఇంకా వీడియో చూడండి, ఈ ఈ విధంగా అయితే రోల్ చేసేస్తున్నాను కవర్ అయితే కట్ చేసుకొని. ఇంకా మా అబ్బాయిని అయితే వైట్ టేప్ టేప్ తేపోనానా అంటే దొరకలేదంట. ఇంకా సర్లే మమ్మీ, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఫెవిక్విక్తో తయారు చేసేయి అని అని చెప్పినాడు. ఇంకా మీరైతే ఫెవిక్విక్ అవేం వాడద్దండి, సరేనా? టేప్తోనే వాడండి. ఈ విధంగా అయితే రోల్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులో అయితే గోరింటాకు అయితే వేసేయాలి. ఇంకొచ్చేసి చాలా మంది అయితే పిల్లలకి గోరింటాకు పెట్టడానికి అయితే భయపడుతున్నారు కోన్ పెట్టడానికి, ఎందుకంటే ర్యాషెస్ వస్తాయి, ఇన్ఫెక్షన్లు అవుతాయి అని. ఈ విధంగా ఇంట్లోనే మనమే స్వయంగా తయారు చేసుకుంటే కోన్ పెట్టడానికి భయం అనేదే ఉండదండి. ఎందుకంటే మన చేతులారా మనమే స్వయంగా చేసుకుంటాం గనక ఈ విధంగా ట్రై చేయండి మీరు. చాలా బాగా పండను కానీ చాలా బాగా పండుతుంది. వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇలా అయితే ఫెవిక్విక్ వేసేస్తున్నాను. ఇది ఫెవిక్విక్కో గమ్మో నాకైతే అర్థం కావట్లేదు. ఇంక ఇదైతే ఇచ్చినాడు మా అబ్బాయి. నేనైతే అనుకుంటున్నా ఇది శారీస్కి వర్క్ కుట్టేటప్పుడు వాడతామే అదేమో అనుకుంటున్నా నేనైతే. ఇంక ఇలా అయితే చూడండి, ఈ విధంగా అయితే వేసేసి ఇలా అయితే చుట్టేస్తున్నాను. ఒక స్పూన్ తీసుకొని అందులో గోరింటాకు వేసి ఇలా ఇలా కిందికంటే అంతా కింది భాగానికి వచ్చేస్తుంది. మళ్ళీ ఇలా రోల్ చేసి ఇలా ఇలా అయితే టేప్ వేసేస్తే ఇంకా మంచిది. టేప్ నా దగ్గర లేదని చెప్పినా కదండి. సరే అండి, మా వీడియో నచ్చింటే లైక్ చేయండి. ఇంకా నేను కోన్స్ ఎలా తయారు చేశాను బాగుంటే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా పండిందో. సరే అండి, మరొక నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.